నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ప్రార్థనకి కావలసినటువంటి కొన్ని అంశాలను గురించి ఈ మధ్యకాలంలో అప్పుడప్పుడు మనము ధ్యానిస్తూ ఉన్నాం కదా. ఈ దినమును కూడా మనము ప్రార్థన చేసేటప్పుడు కావలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం గురించి ఈ దినమున మనము మాట్లాడుకుంటాం. చాలామంది అంటారు కొత్త నిబంధన వేరే, పాత నిబంధన వేరే అని. కొత్త నిబంధనలో ఒక కొన్ని అంశాలు, కొత్త పాత నిబంధనలో కొన్ని అంశాలు అంతా భిన్నమైనటువంటివి అని చెప్పి చాలామంది ఆర్గ్యుమెంటేటివ్గా మాట్లాడుతూ ఉంటారు. వాస్తవం ఏంటి అంటే పాత నిబంధనలో ఏ విషయాలైతే దేవుడు ముఖ్యమైనవి అని చెప్పాడో అవే విషయాలు నూతన నిబంధనల గ్రంథంలో కూడా దేవుడు రాసి అవే విషయాలు ముఖ్యమైనవి అని చెప్పి చెప్తూ ఉన్నాడు. కొన్ని విషయాలు నేను మీకు చూపిస్తాను. మొట్టమొదటిగా సువార్తల్లోకి పోదాం. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఆరో వచనం చదువుతామండి. యేసు ప్రభు మాట్లాడుతూ, నేను మీతో చెప్పినది ఏమనగా మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును అని చెప్పి దేవుడు మనుష్యులు పలుకు వ్యర్థమైనటువంటి ప్రతి మాటను గురించి కూడా తీర్పు దినమున, జడ్జిమెంట్ డే, ఆ రోజున మాటలను గురించి లెక్క అప్పచెప్పాల్సి వస్తుందంట. మన జీవితంలో ఎన్ని మాటలు మాట్లాడుంటాము, ఎన్ని విమర్శలు చేస్తుంటాము, ఎన్ని దూషణలు చేస్తుంటాము, ఎంతమందిని బాధ పెట్టుంటామో మాటలతో. ఒక్కసారి ఆలోచించు. యేసుప్రభు అనేది అంటే తీర్పు దినమున నువ్వు పలికినటువంటి ప్రతి మాటకి కూడా లెక్క అప్ప చెప్పాల్సి చెప్పాల్సినటువంటి స్థితి ఉంటుంది. పాత నిబంధన గ్రంథంలో ఇప్పుడు మనం ఏం చదువుకున్నాం? నీ ప్రార్థనకి జవాబు ఎందుకు రావడం లేదంటే దేవుడు చెప్పేటటువంటి మాట ఏమిటి అంటే, నువ్వు చెడ్డదాన్ని బట్టి మాట్లాడుతూ ఉన్నావు, వ్యర్థమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నావు, వేలు పెట్టి చూపి తిరస్కరించేటటువంటి అదంతా కూడా నువ్వు చేస్తున్నావు. అదే మాట యేసు ప్రభు చెప్తున్నాడు. ఇంకొంచెం ముందుకు పోదామండి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము ఒకటి నుంచి మూడు దాకా, ప్రభువు దయాళుడని మీ రుచి చూచి ఎన్నడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను. ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి, వెయిట్, తొందర తొందరగా చదువుకుంటూ ముందుకు వెళ్ళిపోకండి, జస్ట్ ఒక దగ్గర ఆగండి. ఎవరు రాశారండి ఈ మాట? అపోస్తలుడైనటువంటి పేతురు రాశాడు. ఆది సంఘంలో యేసు ప్రభు రక్తం చేత కొనబడినటువంటి విశ్వాసులకి రాయబడినటువంటి మాట. పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి వాళ్ళు ఒక రకంగా వాళ్ళకి, విశ్వాసులకి, పరిశుద్ధులకి పేతురు రాస్తూ అనేకమైనటువంటి విషయాలు రాస్తూ అందులో ఆయన ముఖ్యము అని అనుకున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే సమస్త దూషణ మాటలను, దూషించేటటువంటి మాటలు. ఇది సేమ్ థింగ్ యెషయా గ్రంథము యాభై ఎనిమిది తొమ్మిదిలో రాయబడినటువంటి మాట ఆయన కూడా రాస్తూ ఉన్నారు. చూడండి, యేసు ప్రభువులో రక్షింపబడిన తర్వాత ఒక రకంగా చెప్తే అండి, జీవితము అనుకున్నంత విశాలంగా పోదు. అది మార్గము సన్నగా, నేరోగా, సంకుచితంగా, ఇరుకిరుగ్గా ఉంటుంది. ఏమంటాడు? సమస్తమైనటువంటి దూషణ మాటలు వదిలే అంటాడు. బాధా వ్యతిరేక్తమైనటువంటి మాటలు మాట్లాడొద్దు అంటాడు. ప్రతి దగ్గర నీకు ఒక కంచె, ఒక మేర, ఒక బౌండరీ అనేటటువంటిది ఏర్పాటు చేస్తూ ఉన్నాడు దేవుడు. అంటే ఒక రకంగా చెప్పుకోవాలంటే అండి, మనము యేసు ప్రభువులో రక్షణలోకి వచ్చిన తర్వాత మనకు పాపం నుంచి విడుదల, ఫ్రీడమ్ అనేటటువంటిది వచ్చింది. We are not forced to do it again and again. దాని నుంచి విడుదల వచ్చింది. కానీ ఇంకొక రకంగా చెప్పుకోవాలంటే ఫ్రీడమ్ అనేటటువంటిది రక్షింపబడిన తర్వాత నీ యొక్క స్వేచ్ఛ, స్వాతంత్రం అనేటటువంటిది కొన్ని విషయాల్లో కుంచుకుపోతుంది, ష్రింక్ అయిపోతుంది. చూడండి, ఆయన ఎక్కడికక్కడ మేర పెట్టేస్తున్నాడు. బిడ్డ నువ్వు ఇది చేయకూడదు, బిడ్డ నువ్వు ఇవి మాట్లాడకూడదు, ఈ పనులు నువ్వు చేయకూడదు, ఫెన్స్ అనేటటువంటిది వేసుకుంటూ వస్తున్నాడు. అంటే అంతకుముందు విశాలమైనటువంటి మార్గం, ఎక్కడికైనా పోవచ్చు, ఏదైనా తాగొచ్చు, ఏదైనా మాట్లాడొచ్చు, ఏ అడ్డు ఆపు లేదు, మేర లేదు, హద్దు లేదు, బౌండరీ లేదు. కానీ యేసు ప్రభువుకు వచ్చిన తర్వాత సడన్గా అంతకు ముందు చేయన చేసినటువంటి ఆ పనులు ఇప్పుడు చేసేదానికి నీకు స్వేచ్ఛ లేకుండా పోతుంది. సమస్తమైనటువంటి దూషణ మాటలు, కొంతమంది నోట్లో నుంచి బూతులు రాకుండా మాట్లాడడం వాళ్ళకి సాధ్యం కాదు. ఇతరుల్ని విమర్శించకుండా ఉండడం కొంతమందికి సాధ్యం కాదు. చూడండి, ఈ విమర్శల్లో కూడా డిగ్రీలు ఉంటాయి. కొంతమంది డైరెక్ట్గా గుచ్చినట్టు మాట్లాడే మాట్లాడే వాళ్ళు ఉంటే, చాలామంది చాలా సుతారంగా, చాలా సున్నితంగా అదే విమర్శను మెత్తటి మాటలతో మాటలతో మాట్లాడతారు. ఇన్ ఎనీ కేస్ అట్లయినా ఇట్లయినా అది బాధ కలిగించేటటువంటి మాట, విమర్శించేటటువంటి మాట. ఒక రకంగా రక్షణలోకి వచ్చిన తర్వాత నీ యొక్క స్వేచ్ఛ అనేటటువంటిది తగ్గుతుంది. అందుకని యేసు ప్రభు ఏమంటే, పరలోకంలోకి వెళ్ళేటటువంటి దారి అనేటటువంటిది సన్నని మార్గం, ఇరుకు మార్గం, విశాలమైనటువంటి మార్గం కాదు. ఈ లోకం విశాల మార్గంలో పయనిస్తూ ఉంది. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటారు, వాళ్ళ నోటికి అడ్డు ఆపు ఏముండదు, హద్దు ఉండదు. ఇది మాట్లాడొచ్చు, ఇది మాట్లాడకూడదు అనేటటువంటిది ఉండదు. వాళ్ళకి తోచినటువంటిది, వాళ్ళకి అనుకూలమైనటువంటిది, వాళ్ళకి ప్రయోజనకరమైనటువంటిది, లాభం చేసేటటువంటిది, కక్ష తీర్చుకోవాలనుకున్నప్పుడు ఏ మాట పడితే ఆ మాట మాట్లాడతారు. ఎంత వంచైనా మాట్లాడతారు, ఎంత వంచనగా అయినా మాట్లాడతారు.
వాళ్ళు విశాల మార్గంలో పోతూ ఉన్నారండి. కానీ నువ్వు యేసు ప్రభు రక్తం చేత కడగబడి పరిశుద్ధాత్మ చేత నింపబడి ఇరుకు మార్గంలో నడిచేదానికి నువ్వు ఎన్నుకున్నావు. సో ఈ రిస్ట్రిక్షన్స్ అనేటటువంటివి నీకు వర్తిస్తాయి. ఎందుకు ఇవి నీకు వర్తిస్తున్నాయంటే because you are saved, because you are filled with Holy Spirit, because you have been washed with the precious blood of Jesus Christ. నీ యొక్క గమ్యం అనేటటువంటిది, నీ గమ్యము అనేటటువంటిది, నీ టార్గెట్ అనేటటువంటిది ఒకటి ఉంది, దాని వైపు నువ్వు ప్రయాణిస్తూ ఉన్నావు. కొన్నిటిని నువ్వు వదిలేసుకుంటూ అపవిత్రమైనటువంటి వాటిని వదిలేసుకో అని చెప్పి అపోస్తలైనటువంటి పౌలు తిమోతికి రాస్తూ ఒక మాట అంటాడు, వదిలేసి పరిశుద్ధతలోకి రా. సేమ్ థింగ్ ఇక్కడ దేవుడు చెప్పేటటువంటి మాట ఏమిటంటే, నువ్వు నా ప్రార్థనకి జవాబు ఎందుకు రాలేదు అని నువ్వు ఆక్రోశిస్తూ ఉంటే, అనే సందేహం నిన్ను పీడిస్తూ ఉంటే, అనుమానంతో నువ్వు తలకిందులవుతూ ఉంటే, యెషయా గ్రంథం యాభై ఎనిమిది యాభై తొమ్మిది చాలాసార్లు చదువు, దాని బ్యాక్ బ్యాక్గ్రౌండ్ చదువు, ఎవరు మాట్లాడుతున్నారో చదువు, ఎవరిని గురించి మాట్లాడుతున్నారో చదువు, పేతురు ఎవరిని గురించి మాట్లాడుతున్నారో చదువు. ఒక విధంగా చెప్పాలంటే క్రైస్తవ జీవితం పరిశుద్ధాత్మ శక్తితో జీవించడం అనేటటువంటిది సులువైనటువంటిది, తేలికైనటువంటిది. ఇంకొక రకంగా చెప్పాలంటే క్రైస్తవ జీవితం పరిశుద్ధాత్మతో నింపబడినా కూడా ఇరుకైనటువంటిది, కష్టమైనటువంటిది. కొన్ని సాక్రిఫైజెస్ అనేటటువంటివి నువ్వు చేయాల్సి ఉంటుంది. దాన్నే యేసు ప్రభు ఇంకొక మాటలో చెప్పాడు, నిన్ను నువ్వు ఉపేక్షించుకోవాలా. నీ నోట్లో నుంచి బహు పరుషంగా బాధ పెట్టేటటువంటి ఒక మాట నిన్ను గాయపరిచినటువంటి వాళ్ళని అనాలని చెప్పి నోటి దాకా వచ్చింది. యేసు ప్రభు నువ్వు జ్ఞాపకం చేసుకున్నావు, ఆ మాట పక్కకి పెట్టేసేయాలని అలా ఉంటుంది. సో ఎందుకు రావడం లేదు జవాబు అనేటటువంటి దానిలో వస్తే దేవుడే సమాధానం చెప్తూ, అయ్యా పరిష్కారం ఇది నాయన అని చెప్పి చెప్తున్నారు. వీటిని పక్కన పెట్టేసి ఎంతమంది తమ మాటల వల్ల జగడాల లాంటి మాటలు, వివాదాలు రేకెత్తిచ్చేటటువంటివి, వాదనలను రెచ్చగొట్టేటటువంటివి, ఇతరులను గాయపరిచేటటువంటివి, వారిని దుఃఖపరిచేటట్లు చేసేటటువంటివి అనేకమైనటువంటి మాటలు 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 నీ జీవితంలో నుంచి ఎన్ని దేవుని యొక్క ఆశీర్వాదాల్ని దొంగిలించాయో. దేవుడు నీకు ఎంతో ఇవ్వాలని చెప్పి కోరుకుని ఉండొచ్చు, ఆశపడి ఉండొచ్చు, కానీ నువ్వు దేవుని యొక్క వాక్యానికి చెవు ఇవ్వలే. చెవు ఇచ్చేవేమో హృదయంలోకి అవి ఇంకలే.
అదే నోరు, అదే నాలుక, అదే గొంతు, అదే బాధ కలిగించేటటువంటి మాటలు, గాయపరిచేటటువంటి మాటలు, దూషించేటటువంటి మాటలు, వంచనీయ అయినటువంటి మాటలు ఇంకా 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 నీ జీవితంలో ఉంటే దేవుడు నీకు సమీపంగా ఎందుకు వస్తాడు? యెషయా గ్రంథము ఎప్పుడు రాశారంటే అండి, అది రాయబడినటువంటి సుమారుగా డేట్ ఎయిత్ సెంచరీ ప్రాఫెట్ ఎవరు? ఈ యెషయా ప్రవక్త. క్రీస్తుకు పూర్వం ఎనిమిదవ శతాబ్దంలో బ్రతికినటువంటి యూదా దేశంలో ఉండేటటువంటి ప్రవక్త యెషయా ఆ కాలంలో రాశాడు, ఎనిమిదవ శతాబ్దంలో. అయితే ఈ ఎనిమిదవ శతాబ్దానికి రెండు వందల సంవత్సరాలకి పూర్వం, అంటే పదవ శతాబ్దంలో, క్రీస్తుకు పూర్వం పదవ శతాబ్దంలో రాజైనటువంటి దావీదు దేవునితో సంభాషిస్తూ, దేవునితో మాట్లాడుతూ, ప్రార్థన అనొచ్చు, లేదంటే ఆయన సంభాషణ, it's a kind of conversation with God, his God, his redeemer. ఆయనతో మాట్లాడుతూ ఎప్పుడు యెషయా ప్రవక్త ఈ మాటలు రాయకముందు, దేవుడు ఈ మాటలు బయలుపరచకముందు, ఈ యాభై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, యాభై తొమ్మిదో అధ్యాయంలో రాయకముందు, ఆ రెండు వందల సంవత్సరాలకి పూర్వం రాజైనటువంటి దావీదు ఎగ్జాక్ట్గా ఆ భావాన్ని వ్యక్తం చేశాడండి. ఆ మాటని నేను మీకు చూపిస్తాను చూడండి. మీరు ఒక విషయం గమనించాలి. అది ఏంటి అంటే, పరిశుద్ధాత్మ పాత నిబంధనలో పనిచేసిన, క్రొత్త నిబంధనలో పనిచేసిన వారిలో ఆయన దేవుని యొక్క స్వభావాన్ని పుట్టించేదానికి, దాని ప్రకారం నడుచుకునేదానికి ఆయన మనుషుల్ని ప్రేరేపిస్తాడు. కీర్తనలు పంతొమ్మిదవ అధ్యాయం పన్నెండు, పదమూడు, పద్నాలుగు వచనాలు చదువుతానండి. వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందును, వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగును. తన పొరపాటులు కనుగొనగలవాడెవడు? నేను రహస్యంగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము. దురభిమాన పాపములలో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకము. అప్పుడు నేను యథార్థవంతుడనై అధిక ద్రోహము చేయకుండా నిందారహితుడనగుదును. లాస్ట్ వచనం గురించి నేను ప్రస్తావిస్తాను. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక అన్నాడండి.
మీకు ఆ వాక్యం చదివినప్పుడు ఒక రకంగా ఆశ్చర్యంగా, మన ఆలోచనల్ని రేకెత్తించేటటువంటి విషయంగా మీకు అనిపిస్తుందా లేదో నాకు తెలియదండి. కానీ అది చదివినప్పుడు ఈ పదవ శతాబ్దంలో యెషయా గ్రంథంలో ఈ వాక్యం రాయకముందు, యేసు ప్రభువు మత్తయి సువార్త పన్నెండు ముప్పై ఆరులో ఆ మాట పలకకముందు, ఆ తర్వాత కొత్త నిబంధన కాలంలో ఆయన పేతురు విశ్వాసులకి పరిశుద్ధులకి ఆ ఉత్తరంలో రెండవ అధ్యాయము మూడు ఒకటి మూడులో రాయకముందు దావీదు అదే భావం, మాటలు వేరే ఉండొచ్చు, భావం అదే. ఏమంటాడంటే, యెహోవా నా దేవా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములగునుగాక. దావీదు నివసించినటువంటి ఆ సమాజము, ఆ దావీదు కాలంలో ఉండేటటువంటి ఇశ్రాయేలు సమాజము, మనుషులు ఏ విధంగా ఉండేటటువంటి వాళ్ళు, దేవుళ్ళో లేనటువంటి వాళ్ళు, ఇశ్రాయేలే కానీ వాళ్ళలో దేవుడు భయం అనేటటువంటిది ఉండేటటువంటిది కాదు. అటువంటి వాళ్ళందరూ కూడా ఆయన చుట్టూ ఉన్నారు, ఆయన వాళ్ళని గమనిస్తూ ఉన్నాడు. కానీ ఈ వ్యక్తి మాత్రము పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి వ్యక్తి. ఆయన మీదకి దేవుని యొక్క ఆత్మ బహుబలంగా వచ్చింది. ఎప్పుడు? సమూయేలు ఆయన తల మీద నూనె పోసి అభిషేకించినప్పుడు ఆ దినము నుంచి పరిశుద్ధాత్మ చేత నింపబడి దేవుని యొక్క కార్యాలు చేయడం మొదలుపెట్టాడు దావీదు. యుద్ధాలు చేశాడు, అది మన సబ్జెక్ట్ కాదు. కీర్తనలు రాశాడు, అది మన సబ్జెక్ట్ కాదు. దేవుని యొక్క మందిరం కట్టాలనుకున్నాడు, అది ఈ దినం మనం మాట్లాడము. మనం మాట్లాడేటటువంటిది చాలా అత్యంత సామాన్యమైనటువంటి చాలా సింపుల్ విషయం అండి. ఆయన దేవుడితో మాట్లాడుతున్నాడు. ఈ కీర్తన పంతొమ్మిదికి ఒక ప్రత్యేకత, ఒక విశేషత ఉంది. ఏమిటంటే మొదటి భాగంలో దేవుని యొక్క మహోన్నతమైనటువంటి జ్ఞానము, శక్తితోటి ఆకాశ మహాకాశాలు విశాలపరచు అంటాడు, పరిచావు అంటాడు. రెండో భాగంలో ఏమంటాడంటే దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని గురించి మాట్లాడతాడు. మూడవ దాంట్లో తన్ను గురించి తాను దేవునితో నేను ఏ విధంగా నడుస్తూ ఉన్నాను అనేటటువంటి భయంతో మాట్లాడుకుంటాడు. ఆ సందర్భంలో అంటాడు, దేవా నా నోటి మాటలు, పొద్దున్న లేసి నేను ఎవరితో మాట్లాడుతున్నాను, నా దగ్గర ఉండేటటువంటి సహచరులు, నాతో యుద్ధం చేసేటటువంటి వాళ్ళు, నా సైనికాధికారులు, నా దగ్గర పరిపాలనలో ఉండేటటువంటి వాళ్ళు, నా క్రింద ఉండేటటువంటి వాళ్ళు, నా కుటుంబంలో ఉండేటటువంటి వాళ్ళు, బయట ఉండే వాళ్ళతోటి వాళ్ళతోటి నేను మాట్లాడేటప్పుడు దేవా నా నోటి మాటలు జాగ్రత్తగా వచ్చేటట్లు చేయి నాయన. అబద్ధాలు, మోసము, వంచన, ఇతరుల్ని వంచించడము మాటలతోటి, అది నా దగ్గర నుంచి తీసివేయి. ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, ప్రస్తుతానికి సమకాలీన సంస్కృతి అనేటటువంటిది it has become a culture of lies. సమకాలీన సంస్కృతి అనేటటువంటిది పూర్తిగా అబద్ధాలతోటి వంచనతోటి నిండిపోయింది. ఎవడు ఏం పలుకుతున్నాడో నీకు తెలీదు, ఎవడు నిజం చెప్తున్నాడు అటువంటి వాళ్ళని నువ్వు వేళ్ల మీద లెక్కించవచ్చేమో. ఎవరికి తోచినటువంటిది, ఎవరికి కావలసినటువంటిది, ఎవరి ప్రయోజనాన్ని బట్టి, ఎవరి లాభాన్ని బట్టి వాళ్ళు తమకు వచ్చినటువంటి చెప్పుకుంటున్నారు. ట్రూత్ అనేటటువంటిది లేనే లేదు. ఇది this is a culture of lies. సమకాలీన సంస్కృతి ఎక్కడైనా ప్రపంచంలో, నేను ఒక దేశాన్ని గురించి మాట్లాడడం లే, ఎక్కడైనా సరే అబద్ధాలు అనేటటువంటివి, వంచన అనేటువంటివి విస్తృతంగా వ్యాపించుందండి. మాటలతోటి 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 పలుకులతోటి. దావీదు అంటాడు, అయ్యా ఆ చిన్న దేశంలో ఆ ప్రజల మధ్య ఆయన నివసిస్తూ దేవుని యొక్క భయం కలిగి, దేవుని యొక్క ఆత్మ కలిగి ఆయన దృష్టి పెట్టినటువంటి విషయం ఏమిటి అంటే, నా నోటి మాటల విషయమై నేను జాగ్రత్తగా ఉండాలి దేవా. I must be careful with my words, what I speak అని దానికి ఇంకొక లింక్ పెడతాడు కింద, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారంగా ఉండునుగాక. మాట్లాడేటటువంటి మాట, లోపల హృదయంలో ఉండేటటువంటి ధ్యానము, అవి రెండు కూడా, ఆ మెడిటేషన్ అనేటటువంటిది నోట్లోంచి రెండు, వాటి రెండు కూడా వాటి మధ్య డిఫరెన్స్ అనేటటువంటిది, తేడా అనేటటువంటిది లేదు. అంటే లోపల ఒకటి పెట్టుకుని బయట ఒకటి మాట్లాడ మాట్లాడడము కాదు అని దాని అర్థం. అంటే లోపల ఒకటి మాట్లాడేటటువంటిది బయటకు ఒకటి అనేటటువంటిది లేకుండా ఉండాలి. హృదయంలో ఏదైతే ధ్యానిస్తున్నాడో అది దేవుడికి అంగీకారంగా ఉండాలా, నోటితో ఏమైతే మాట్లాడుతూ ఉన్నాడో దేవుడికి అంగీకారంగా ఉండాలి. చూడండి, పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత దావీదు యొక్క జీవితము ఒక పెద్ద పెను మార్పుకి లోనైందండి. చాలామంది యుద్ధాల గురించి చెప్తారు, కరెక్టే కాదని కాదు. పెద్ద దేవుని మందిరానికి ఆయన పునాది వేశాడు, దానికి మార్గం ఏర్పాటు చేశాడు చెప్పుకుంటారు, ప్రత్యక్ష గుడారం లోపలికి తీసుకు చెప్పుకుంటారు. ఇస్రాయెల్ దేశం యొక్క సరిహద్దులు విశాలపరిచాడు చెప్పుకుంటారు, కరెక్ట్. అనేక యుద్ధాలు చేశాడు, జయించాడు చెప్పుకుంటారు, గొప్ప భక్తుడు చెప్పుకుంటారు. పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత ఆయన అనేక విజయాలు సాధించాడు, కాదని కాదు. గొలియాతును ఓడించాడు, ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ చూడండి, పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత హృదయంలో వచ్చినటువంటి మార్పు ఆయన్ని ఏ విధంగా మాట్లాడేటట్లు చేసింది. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారంగా ఉండేటట్లు చేయదేవా. ఎందుకండి?
ఎందుకు? ఆయనకి ఏదో అనుమానం వచ్చింది. దేవుడితో నడిచేటప్పుడు, బహుశా ప్రార్థనలో ఉండేటప్పుడు ఆయనకి రహస్య పాపాలను గురించి ఆయన ఏం ఆలోచిస్తున్నాడు, ఏమి పలుకుతున్నాడు అనేటటువంటి వాష విషయాల గురించి పరిశుద్ధాత్మ ఆయన్ని సంధించాడు. కీర్తనలో రాస్తున్నాడు, నా రహస్య పాపములు వాటి నుంచి విడిపించు, అవి లేకుండా చెయ్యి. దేవుని యొక్క అభిషేకం గురించి, పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం గురించి గొప్పగానే చెప్పుకుంటాం. కానీ అది వచ్చిన తర్వాత, ఆ అభిషేకం దొరికిన తర్వాత మార్పు ఎంత లోతుగా వస్తుందో మీరు ఆలోచించండి. దేవుడు మనల్ని యేసు ప్రభువులోకి, రక్షణలోకి నడిపించిన తర్వాత ఆయన మనల్ని బహుగా ఆశీర్వదిస్తాడు. ఆయన ఇచ్చేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వరం ఏమిటి అంటే పరిశుద్ధాత్మ వరం. అదే పరిశుద్ధాత్మ వరంని దావీదు పొందుకున్నాడు. దాన్ని బట్టే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు ఆ పరిశుద్ధాత్మ ప్రేరణ. ఇంకొక విషయాన్ని చెప్పి ముందుకు పోతాను. కీర్తనలు ఇరవై ఆరు రెండవ వచనము, యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము. నువ్వు చాలా కాలం నుంచి విశ్వాసిగా నువ్వు జీవిస్తూ ఉండొచ్చు, చర్చికి పోతూ ఉండొచ్చు, కమ్యూనియన్ తీసుకుంటూ ఉండొచ్చు, కానుకలు ఇస్తూ ఉండొచ్చు, సంఘంలో పరిచర్య కూడా చేస్తూ ఉండొచ్చు. ఎప్పుడైనా నువ్వు ప్రార్థనలో కూర్చున్నప్పుడు, ప్రార్థనలోకి వచ్చిన తర్వాత మోకరిల్లినప్పుడు దావీదు చేశాడు చూసారా ప్రార్థన. ఆయన ఏమంటాడంటే, యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము. దావీదు యొక్క ధైర్యం ఏంటండి? ఆయన దేవుడి దగ్గరకు వచ్చి యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను పరిశోధించుము అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. నీకు ఆయాసకరమైనటువంటిది, నిన్ను బాధ పెట్టేటటువంటి విషయం నా హృదయంలో ఏమైనా ఉందా? ప్రార్థన చేయడం అనేటటువంటిది కేవలము అడగడంతోనే ముగిసిపోదండి. అందుకనే యెషయా గ్రంథము యాభై ఎనిమిది యాభై తొమ్మిదిలో దేవుడు ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని బయలుపరిచాడు. నీ మాటల విషయంలో, నీ యొక్క ఆలోచనల విషయంలో నువ్వు దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి. ప్రార్థనకు వచ్చినప్పుడు, ప్రార్థనకి చేసేటప్పుడు, అక్కడ మోకరిల్లినప్పుడు స్తుతితో ప్రారంభించడం, ఆరాధించడం మంచిదే, కాదని కాదు. చాలామంది ఆ విధంగా ప్రార్థన చేస్తారు. అంటే ఫస్ట్ వర్షిప్ ఏమన్నీ మొదలు పెడతారు, తర్వాత ప్రేయర్లోకి వెళ్ళిపోతారు. లోపల అంతరంగం లోపల దేవునికి ఆయాసకరమైనటువంటిది, ఆయన్ని బాధ పెట్టేటటువంటి విషయము, ఆయన్ని దుఃఖపరిచేటటువంటి విషయము నీ హృదయంలో నివాసం చేస్తూ నువ్వు దేవుడి దగ్గరకు వచ్చి దేవుణ్ణి ఆరాధన చేస్తూ పాటలతో స్తుతిస్తూ దేవుణ్ణి ఘనపరుస్తూ మహింపరుస్తూ ఉంటే దేవుడికి దాని మీద లక్ష్యం ఉంటుందే? ఆరాధించొద్దు అని చెప్పి చెప్పడంలే, కానీ దానికంటే ముందుగా ఈ దావీదు ఫార్ములా ఉంది చూసారా? ఏంటది? నా నోటి మాటలు నా హృదయ ధ్యానము దేవుడికి అంగీకారంగా ఉండాలి. అది స్టాండర్డ్ ప్రమాణం, అది నామ్ అది. ఇక్కడ ఏమంటాడు? నా హృదయ అంతరంగమును పరిశీలించుము, పరిశోధించుము. అంతరంగమును లోపల వాటిని పరిశీలించు. అక్కడ ఏమన్నా చీకటి ఉందా? అక్కడ ఏమన్నా పాపము దాక్కుని ఉందా? ఏదైనా పాపము నేను ఇష్టపడి లోపల దాన్ని కవర్ చేసి పెట్టేసుకొని దాన్ని దేవుడి ముందు ఒప్పుకోకుండా దాన్ని ఆ విధంగా కొనసాగిస్తూ ఉన్నానా అనేటటువంటి విషయాన్ని నువ్వు దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు పరీక్షించుకోవాలి. కొంతమంది కమ్యూనియన్ తీసుకుంటారు. తీసుకునేటప్పుడు వాళ్ళు పాస్టర్ గారు చెప్తారు, అయా మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి, బాగానే ఉంది. కొన్ని చర్చెస్లో నెలకు ఒకసారి ఇస్తారు కమ్యూనియన్. సో నెలకు ఒకసారి వచ్చినప్పుడు సహోదరుడు పరీక్షించుకుంటాడు. కొంతమంది రెండు వారాలకు ఒకసారి ఇస్తారు, రెండు వారాలకు ఒకసారి పరీక్షించుకుంటాడు, పరిశోధించుకుంటాడు దేవుడు వాక్యాన్ని బట్టి అక్కడుండే పరిస్థితిని బట్టి. కొంతమంది వారానికి ఒకసారి ఇస్తారు కమ్యూనియన్. అప్పుడు కూడా పరీక్షించుకోండి, పరిశోధించుకోండి, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి అనేటటువంటి మాట ఉంటుంది కదా అండి. వారానికి ఒకసారో లేదంటే రెండు వారాలకు ఒకసారో నెలకు ఒకసారో పరీక్షించుకోండి. అయితే మరి రోజు ప్రార్థన చేసేటప్పుడు పరీక్షించుకోకుండా ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడా? ఇందాక మనము యెషయా గ్రంథము యాభై ఎనిమిది యాభై తొమ్మిదిలో మాట్లాడినటువంటి విషయం అదే. కమ్యూనియన్ తీసేటప్పుడు తీసుకునేటప్పుడు పరీక్షించుకోవడం మంచిదే, బల్ల ఆరాధన ప్రభు సంస్కారం తీసుకునేటప్పుడు ఒకరు వ్యక్తి పరి పరీక్షించుకుంటాడు, ఎగ్జామిన్ చేసుకుంటాడు. ఈ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అనేటటువంటిది క్రైస్తవులు తమను తమను ఎగ్జామ్ చేసుకునేటప్పుడు చాలా రిగరస్గా ఎగ్జామిన్ చేసుకోవాలి. ఏదో పై పైన తేలిగ్గా సమర్థించుకుంటూ అందరూ చేస్తున్నారు మనం కూడా చేస్తున్నాం అని దాన్ని పక్కన పెట్టేసి ఆ విధంగా కాదు, చాలా తరోగా రిగరస్గా నీ హార్ట్ని నువ్వు ఎగ్జామిన్ చేసుకోవాలి. ఏ విషయంలో? నువ్వు మాట్లాడేటటువంటి మాటల విషయంలో, నీ యొక్క ఆలోచనల విషయంలో, నీ యొక్క తలంపుల విషయంలో దేవుడి ముందు నిన్ను నువ్వు రిగరస్గా ఎగ్జామిన్ చేసుకోవాలి, భూతద్దం పెట్టి చూసుకోవాలి.
ఏం చెప్తున్నాడు దేవుడు? దావీదు చేసినటువంటి పని అదేనండి, నేను చెప్పడం కాదు. నన్ను పరిశోధించుము, నన్ను పరిశీలించుము, నా హృదయ అంతరంగములను పరిశీలించమంటాడు. ఎంత ధైర్యం అండి! నువ్వు ఎప్పుడైనా అడిగావా దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ విధంగా? దేవుడి దగ్గరికి వెళ్ళి నువ్వు దావీదులాగా అడిగేవను, దావీదులాగా ప్రార్థన చేసేవను, దేవుని యొక్క వాక్యాలు ముందు పెట్టుకొని వాటి ప్రకారం నువ్వు ప్రార్థన చేసి, దేవా నీకు ఆయాసకరంగా ఉండేటటువంటివి, నీకు ఇష్టం లేనటువంటివి వీటిని తొలగించుకునేదానికి నాకు శక్తి, కృప, బలము దయచేయి, నేను చక్కగా నడిచేటట్లు చేయమని చెప్పి నువ్వు దేవుని సన్నిధిలో నువ్వు అడిగేవనుకో, అటువంటి ప్రార్థన దేవుడు విని సంతోషిస్తాడు, సహాయం చేస్తాడు, పవిత్రపరచుకునే దానికి సహాయం చేస్తాడు, నీ ఘటమును పరిశుద్ధతలో కొనసాగించుకునే దానికి ఆయన సహాయం చేస్తాడు. నువ్వు దేవునికి సమీపంగా వస్తావు, నువ్వు ప్రార్థన చేస్తావు, దేవుడు ఉత్తరం ఇస్తాడు. ఏదో ఒక రీతిగా, ఈ రోజు కాకపోయినా రేపైనా దేవుని యొక్క ఉత్తరం నీ దగ్గరకు వస్తుంది. ఈ రోజు కాకపోయినా రేపైనా దేవుడు నీకు జవాబిస్తాడు. ఆయన నీకు నీ ప్రార్థన విన్నాను అని చెప్పి ఆయన బయలుపరుస్తాడు. ఏదో ఒక రీతిగా బయలుపరుస్తాడు. ఆయన స్వరమే వింటావో, ఆయన వాక్యం ద్వారా మాట్లాడతాడో, దర్శనాల ద్వారా మాట్లాడతాడో, పరిస్థితులు మారుస్తాయి, అది ఆయన ఇష్టం అండి. That is his sovereign will. I cannot dictate to God, you do it only in this way. But somehow God will definitely answer your prayer. నీ ప్రార్థన అంగీకరిస్తాడు దేవుడు. ప్రార్థన చేయమని చెప్పి చెప్పినటువంటి వాడు దేవుడే కదా. వారానికి ఒకసారి కాదు, నెలకొకసారి కాదు, రెండు వారాలకు ఒకసారి కాదు. Every time you enter into the closet of prayer, ఆ ప్రేయర్ రూమ్లోకి నువ్వు ప్రవేశించి నువ్వు మోకరిల్లినప్పుడు, దేవుని సన్నిధిలో నువ్వు కూర్చున్నప్పుడు, ఈ సెన్స్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేటటువంటి నువ్వు అలవాటు చేసుకోవాలా, అభ్యాసం చేసుకోవాలా, ప్రాక్టీస్ చేయాలా. అది నీ జీవితంలోకి అనేకమైనటువంటి దీవెనలు కుమ్మరింపబడేదానికి, ఆత్మపరంగా, నీ కుటుంబం విషయంలో, నువ్వు ప్రార్థన చేసేటటువంటి విషయం, అనేకమైనటువంటి విషయాలు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆగిపోయినటువంటివి జీవితంలోనికి తిరిగి ప్రవేశిస్తాయి, విడుదలవుతాయి. ఏ అయితే ఆగిపోయినాయో, విడుదల కాకుండా ఆగిపోయినటువంటి ఆశీర్వాదాలు ఉంటాయి చూసారా, అవి దేవుడు విడుదల చేస్తాడు. ప్రార్థనకి కావలసినవి అనే విషయాన్ని గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఒక ముఖ్యమైనటువంటి విషయము మనకు కావలసినటువంటిది ఏమిటి అంటే, నీకు కావాల్సినటువంటి ప్రేయర్లో నిజాయితీ అనేటటువంటిది ఉండాలి, ప్రేయర్లో ఆనెస్టీ అనేటటువంటిది ఉండాలి. నిన్ను నువ్వు రిగరస్గా దేవుని ముందు పరీక్షించుకోవాలి. అది దేవుడు ఆశీర్వాదాలు తీసుకొని వచ్చేదానికి ఉపయోగపడుతుంది. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు దేవునికి సమీపంగా వస్తావు, దేవుడు నీకు సమీపంగా వస్తాడు. ఏమంటాడు దేవుడు? ఇదిగో నేను ఇక్కడ ఉన్నాను, చీకటిలో నీకు వెలుగు ప్రకాశించును, నీవు నీరు కట్టు తోట వలె ఉబుకుచుందు. కొన్ని వదిలేసుకో, కొన్ని వదిలిపెట్టేయి. ముఖ్యంగా నోటి మాటల విషయంలో, ఆలోచనల విషయంలో, తలంపుల విషయంలో దేవుడికి అంగీకారం కానిటువంటివన్నీ కూడా వదిలేసి విడిచిపెట్టేసి. నీ పరిస్థితుల్లో, నీ ప్రార్థనా జీవితంలో, నీ అంతరంగ జీవితంలో, నీ ఆత్మీయ జీవితంలో పెను మార్పులు సంభవిస్తాయి. దేవుడు ఈ వాక్యాన్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించి మీ జీవితంలో ఫలింపచేసి మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించునుగాక. యేసు నామములో ఆమేన్.